అందరికీ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉండటం జరిగింది సార్. ఇదైతే అమ్ముడుపోయింది. ఒక 2 డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది సార్. ఎర్టిగా లిమిటెడ్ ఎడిషన్ బండి, అలాయ్ వీల్స్ వస్తే కంపెనీ నుంచే, మెరూన్ కలరు. డెలివరీ పికప్ అతను కూడా వచ్చాడు, కంటైనర్ అతను. ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్. కేవలం 59,000 తిరిగింది. ఈ కార్ వచ్చేసి ప్రవీణ్ కుమార్ అన్న, నెల్లూరు వాసులు. అన్నకైతే ఇప్పించడం జరిగింది సార్. చాలా అంటే చాలా ఫోన్లు వచ్చినాయి బండి అయిపోయిన తర్వాత, అడ్వాన్స్ వచ్చిన తర్వాత ఈ బండి కోసం అయితే. ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి. 59,000 తిరిగింది సార్ షోరూమ్ ట్రాక్తో. Auto folded mirrors, alloy wheels, excellent condition sir. 5,75,000కి ఇక్కడ ఇప్పించడం జరిగింది అన్నకి. కమిషన్ ఎక్స్ట్రా సార్ మనకి. చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ కానీ, ఏసీ కానీ, original paint sir, almost original paint. Only బంపర్కి touch up అయింది అంతే. అన్నకు కూడా చెప్పడం జరిగింది. మొత్తం ఒరిజినల్ పెయింట్. వీడియోలో అయితే క్లారిటీకి చూపించాను, ఫుల్ వీడియో ఉంటుంది సార్. చూసుకోవచ్చు బండి అయితే. కంటైనర్ అతను కూడా వచ్చాడు. ఇదైతే ఇప్పుడు నెల్లూరుకి వెళ్ళడం జరుగుతుంది సార్. గురుగాం వెళ్తుంది ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే, ఢిల్లీ నుంచి గురుగాం నుంచి నెల్లూరుకి ఒక వారం రోజుల టైంలో అక్కడికి చేరుకుంటుంది సార్. అక్కడికి వచ్చి అన్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. Okay sir.